మత్తయసు వార్త రెండవ అధ్యాయము రాజైన హెరోదు దినముల ఎందు యూదయ దేశపు బెత్లహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఎరేసులేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన ఒకడున్నాడు తూర్పు దిక్కున మేము ఆయనను నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి హిరోదు రాజు ఈ సంగతు విన్నప్పుడు అతడును అతనితో కూడా ఎరేషులేము వారందరును కలవరపడిరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండు శాస్త్రులను అందరిని సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను అందుకు వారు యూదయ బెత్లహేములోనే ఏలయనగా యూద యూదయ దేశపు బెత్లహేమ నీవు యూద ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు ఇజ్రాయేళ్లను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిది అంతటా హెరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లహేమునకు పంపెను వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచేను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తరువాత హీరో నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెళ్లిన తరువాత ఇదిగో ప్రభు దూత యోసేపునకు ప్రత్యక్షమై హెరోదు ఆ శిశువుని సంహరింపవలెనని ఆయనను వెతకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుణ్ణి పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హెరోదు మరణము వరకు అక్కడ నుండెను ఆ జ్ఞానులు తన్ను అపహించిరని హెరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లలనందరినీ వధించెను అందువలన లార్పు వినబడెను ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లక యుండెను అని ప్రవక్త అయిన ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను హెరోదు చనిపోయిన తర్వాత ఇదిగో దూత ఐగుప్తిలో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువుని తల్లిని తోడుకొని దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీయ జూచుచుండిన వారు చనిపోయిరని చెప్పెను అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇజ్రాయిలు దేశమునకు వచ్చెను అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరించి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలీయ ప్రాంతములకు వెళ్లి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను ఆయన నజరేయుడనబడినని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగూ జరిగేను